నమస్తే అండి, నేను rajak. వైసీపీ వాళ్ళ మీద, మరి ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు మీద వచ్చినటువంటి ఎలిగేషన్స్కి సరైన కౌంటర్ ఇవ్వలేక, దేవస్థానానికి సంబంధించి సరైన జవాబు చెప్పలేక ఈ రోజున ఎదురుదాడి చేస్తున్నటువంటి పరిస్థితి వైసీపీ వాళ్ళు. ఏదంటే వైరల్ వీడియో అంటూ ఒక వీడియో అయితే సర్క్యులేట్ చేస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన లడ్డూలో అనకూడదు కానీ ఏదో గుట్కాలు సిగరెట్లు వచ్చినాయి అన్నట్లుగా ప్రచారం అయితే చేస్తున్నారు. ఎంత దుర్మార్గం అండి ఇది. గ్రేట్ ఆంధ్రాకి సంబంధించినటువంటి వాళ్ళు ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేస్తున్నారు, నేను ఎక్కడో తీసుకురాలేదు, అది వాళ్ళు పోస్ట్ చేసినారు గ్రేట్ ఆంధ్ర వాళ్ళు. ఏమని? వైరల్ వీడియో, శ్రీవారి లడ్డూలో గుట్కా ప్యాకెట్ సిగరెట్ పీక. ఎంత దుర్మార్గం చూడండి. ఒకవేళ గుట్కా ప్యాకెట్ సిగరెట్ పీక వస్తే కనుక తప్పనిసరిగా మీరు పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేయండి. అదేవిధంగా టీటీడీ దేవస్థానానికి దీన్ని పంపించండి. ఎవడి పీకను కలిపినాడు, ఎవడి చేసినాడు, ఎక్కడి నుంచి లడ్డు వచ్చింది, దీనికి సంబంధించినటువంటి కర్త కర్మ మొత్తం బయటికి తీయాల. ఒక పక్క హిందూ సమాజంలో ఈ ఫ్యా ఫ్యాట్ ఆయిల్స్ కలిసినాయి అని చెప్పి, యానిమల్ ఫ్యాట్ ఆయిల్స్ కలిసినాయి అని చెప్పేసి ఒక రకమైన బాధలో ఉంటే, వీళ్ళు చూడండి దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఇలాంటి పనులా ఎలా వస్తాయండి? నాకు తెలియక అడుగుతా. అక్కడ పనిచేసే వాళ్ళందరూ హిందువులు కాదా? అక్కడ పనిచేసే వాళ్ళందరూ హిందువులు కాదా? లేదంటే అక్కడ పని చేస్తున్నటువంటి అంటే ప్రతి దాంట్లో ఫిల్టర్ అయ్యి వస్తాయి కదా. ఎలా తిరుమల తిరుపతి దేవస్థానంలోకి గుట్కాలు పాన్లు తీసుకెళ్తానంటే ఊరుకుంటారా? అలాంటి పరిస్థితులు ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం ఉందా అంటే లేదు. కానీ ఈరోజు ప్రచారం చూడండి. ఖమ్మం జిల్లా గొల్లగూడెం గ్రామానికి చెందినటువంటి దొంతు పద్మావతి తన బంధువులతో కలిసి ఇటీవల శ్రీవారిని దర్శించుకొని లడ్డు ప్రసాద్ తీసుకొచ్చారు. సో చూడండి, ఖమ్మం జిల్లా గొల్లగూడెం గ్రామానికి చెందిన దొంతు పద్మావతి. సో ఆ దొంతు పద్మావతి గారి దగ్గరికి వీరంత త్వరగా వెళ్ళండి. వెళ్ళి ఈ ప్రచారం ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, దేని నుంచి చేస్తున్నారు, ఎలా తెలిసింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి కర్త కర్మ క్రియ తీసుకోండి, ఏ కౌంటర్లో తీసుకున్నారు ఏందని తెలిసింది, లెక్కలతో సహా వస్తుంది. ఆ బంధువులతో కలిసి ఇటీవల శ్రీవారిని దర్శించుకుని లడ్డూ ప్రసాదం తీసుకొచ్చారు. శ్రీవారి లడ్డూని పంచేందుకు తెరిచి చూడగా ఓ లడ్డూలో గుట్కా ప్యాకెట్, సిగరెట్ ప్యాకెట్ కనిపించడంతో ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇది పరిస్థితి. ఆ లడ్డు ఏదో అసలు చూడండి, ఆ లడ్డూలో నిజంగా ఇది కనుక ఒకవేళ బయ బయట కలిపి ఉంటే మాత్రం పాపం కూడా చేస్తారండి. దేవుడితో పెట్టుకోవద్దు. నేను మళ్ళీ చెప్తున్నా, విజయవాడ ఫ్లడ్స్ వచ్చినాయి అన్నా, లేదంటే తిరుమల తిరుపతిలో జరగకూడని సంఘటనలు జరిగినాయి అన్నా, ఇలాంటి పాప పనులు చేయబట్టే. ఎవరండి ఎవడైనా బుద్ధున్నోడు ఎవడైనా చేస్తాడు అలాంటి పనులు? సిగరెట్ పీకలు కలపడం, గుట్కా ప్యాకెట్లు. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరిగా స్పందించాలా, దీనికి సంబంధించి తప్పనిసరిగా జవాబు ఇవ్వాలా. ఈ ఫేక్ ప్రొపగండాను సృష్టించినటువంటి వ్యక్తుల మీద తప్పనిసరిగా కఠిన చర్యలు తీసుకోవాలా. అది పరిస్థితి, అది పరిస్థితి. ఒక ఒక అబద్ధాన్ని అంటే ఒక గీత గీసేస్తే దాన్ని చిన్న గీత చేయాలి, పెద్ద గీత ఉందనుకోండి, దాన్ని చిన్నగా వేయాలంటే దాని పక్కన పెద్ద గీత తీస్తే సరిపోద్ది అనమాట. ఈ రోజున పరిస్థితి అలాగే ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ ప్రసాదాలపై సంబంధించినటువంటి ఇలాంటి ఒక ఎలిగేషన్స్ వచ్చిన నేపథ్యంలో దాన్ని కవరప్ చేయడం కోసం అని చెప్పేసి పాన్ పాన్లు వచ్చినాయి, గుట్కాలు వచ్చినాయి, సిగరెట్లు వచ్చినాయి అని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతుంది. ఎవరైతే చెప్తున్నారు కదా, ఖమ్మం జిల్లా గొల్లగూడెం గ్రామానికి చెందినటువంటి దొంతు పద్మావతి, ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు అయితే కనుక పరిగెత్తుకుంటూ వెళ్తారని చెప్పేసి ఖమ్మం వాళ్ళు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ చర్య ఇది ఎక్కడి నుంచి వచ్చిందో, దీని కథ ఏందో, దీని వ్యవహారం ఏందో తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందిస్తే బాగుంటుంది.